ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా యాదాద్రిలో గిరి ప్రదక్షిణ చేసిన జనసేన నాయకులు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు వరంగల్ జిల్లా జనసేన సైనికులు, నాయకులు. దాదాపు 100 మంది జనసేన సైనికులు, నాయకులు కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వైకుంఠ ద్వారం వద్ద పూజలు చేసి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టారు. వరంగల్ జనసేన సైనికులకు యాదాద్రి జిల్లా నాయకులు మామిడాల రమేష్ స్వాగతం పలికి రాబోయే రోజుల్లో తెలంగాణలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు.
అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి 56వ పుట్టినరోజు సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మేమంతా అభిమానులం కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ అన్నగారికి మా అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you power star Pawan Kalyan.
జై జనసేన.
జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వరంగల్ నుంచి వచ్చిన జనసైనికులకు మనస్ఫూర్తిగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మా దేవుని బర్త్డే సందర్భంగా జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేస్తాడని మా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే
ఆరోగ్యం
నిండు ఆరోగ్య అష్టాలతో బాగుండాలని, అన్నగారు బాగుండాలి. అది లక్ష్మీ నరసింహస్వామి ఆయన దీవెనలు మా రాబోయే రోజులలో మా లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే దేవుడు 100 ఏండ్లు, 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలాగే ప్రజలు కూడా ఆయన చేసిన పాలన చాలా అభివృద్ధి పరుస్తా అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, మా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడు అన్నగారి మీరు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కూడా మనస్ఫూర్తిగా నేను దండం పెట్టుకున్నాను.
ఓకే సార్. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
గడ్డం రాకేష్, వరంగల్ జిల్లా జనసేన నాయకుడిని. ఓకే, సినీ నటుడు జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వరంగల్ జిల్లా నుండి పెద్ద ఎత్తున గిరి ప్రదర్శనకు రావడం జరిగింది యాదగిరిగుట్టలో. మా ఉద్దేశం ఏంటంటే ఈ యాదగిరిగుట్టలో గిరి ప్రదర్శన చేయడానికి కారణం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు అనుకున్న స్థాయిలో డిప్యూటీ సీఎం అయితే అయ్యారు. ఇంకొక అడుగు దూరంలో మాత్రమే ఉన్నారు. ఆయన రేపు ఆంధ్రప్రదేశ్లో సీఎం అవ్వాలి. అదేవిధంగా తెలంగాణలో కూడా జనసేన పార్టీ పెద్ద ఎత్తున బలోపేతం అవ్వాలి. యువత కూడా పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి రావాలి. దానితో పాటు తెలంగాణలో కూడా చాలామంది జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మనం గతంలో చూసాం ఎంతోమంది ఎన్ని మాటలు అన్నారో, ఒక్క సీటు నిలబడ్డ ఒక్క సీటు దగ్గర కూడా గెలవలేదు, అన్ని చోట్ల ఓడిపోయిన అన్న చాలామంది కూడా ఈరోజు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే నిలబడ్డ ప్రతి చోట గెలిచి దేశంలోనే 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఒకే ఒక్క వ్యక్తి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన సంకల్పం చాలా గొప్పది. 10 సంవత్సరాలు ఏ ఒక్క సీటు లేకపోయినా ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పుడు అధికార పార్టీ మొన్న ఓడిపోయింది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోతే పార్టీని విడిచి చాలామంది వేరే పార్టీలకు వెళ్తున్నారు. కానీ 10 సంవత్సరాలు ప్రతి జన సైనికుడు తన జేబులో నుంచి డబ్బు పెట్టుకొని ఆయన గెలిచినా గెలవకపోయినా ఆయన వెంబడి ఉంటూ పార్టీని బతికించినటువంటి ప్రతి జన సైనికునికి, కార్యకర్తనికి నా పాదాభివందనాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా వచ్చే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పబోతున్నారు. వరంగల్ నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన జనసేన కార్యకర్తలకు, జన సైనికులకు మరియు ఇక్కడ మాకు ఆతిథ్యం ఇచ్చేసినటువంటి మా పూర్ణ సార్ గారికి, వీరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. యాదగిరిగుట్టలో మాకు సహకరించినటువంటి రమేష్ అన్న గారికి, మిగతా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో కూడా మేము ప్రతి సమస్య మీద తెలంగాణలో బలంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. జై జనసేన.
రమేష్ మామిడాల, యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఇక్కడ మనకు వరంగల్ జిల్లా జన సైనికులందరూ రేపు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఒకరోజు ముందు మనకు యాదగిరి లక్ష్మణ స్వామి గిరి ప్రదక్షిణ గావించారు. వాళ్ళ సంకల్పం గురించి నాకు చాలా సంతోషం అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రెండు రాష్ట్రాలలో మంచి పాలన అందించి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం కూడా ఒక మంచి వృద్ధి సాధించాలని కోరుకుంటూ వీళ్ళ సంకల్పానికి నేను చాలా సంతోషపడుతూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
అండి. లక్ష్మీ నరసింహస్వామి సంధిలో మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇవాళ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసినాము. జై పవన్ కళ్యాణ్, జై జనసేన. Thank you, thank you everybody.
ఆ యాదాద్రి గుట్టకి దర్శనం కోసం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మేమందరం గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏపీలో చాలా విజయవంత.